హాయ్ అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు మనము పిల్లలు నచ్చేలా పిల్లలకు ఇష్టమైన కమ్మటి ఈవినింగ్ స్నాక్స్ ప్రిపేర్ చేసుకుందామండి. ఎండాకాలంలో ఎక్కువ మసాలా లేకుండా ఈ విధంగా స్నాక్స్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. ఈ స్నాక్స్కు నంచుకోవడానికి స్ట్రీట్ స్టైల్లో చట్నీ కూడా ప్రిపేర్ చేసుకుందాము. నేను ఇక్కడ ఈ స్నాక్స్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక అర కేజీ సాబ్దానా తీసుకున్నాను. అదే సగ్గుబియ్యం అంటూ ఉంటారు కదండి, సగ్గుబియ్యము సాబ్దానా. వీటిని శుభ్రంగా 2-3 సార్లు కడిగి తీసుకోవాలి. ఈ సాబ్దాన్లో ఉన్న స్టార్చ్ అంతా పోయేలా కడిగి తీసుకోవాలండి. కావాలంటే మీరు కడిగిన నీటితో వడియాలు, అప్పడాలు ప్రిపేర్ చేసుకోవచ్చు, పాయసంలో కూడా వేసుకోవచ్చండి. తర్వాత ఇలా 2-3 సార్లు కడిగిన తర్వాత ఈ నీళ్ళన్నీ తీసేసిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ సాబ్దాన మునిగేంత వరకే వేసుకోవాలి. మరి ఎక్కువగా వేసుకోవద్దండి. వేసుకుంటే స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నప్పుడు పిండి అనేది పల్చగా అయ్యి నూనె ఎక్కువగా పీల్చుకుంటాయి స్నాక్స్. అందుకని ఈ సాబ్దాన మునిగేంత వరకే నీళ్లు పోసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి సాబ్దాన నానిన తర్వాత పొడి పొడిగా రావాలి సాబ్దాన. అందుకని ఇలా మునిగే వరకే నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని ఒక గంట వరకు దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఈ సాబ్దాన నానే వరకు ఒక కేజీన్నర ఆలు ఉడికించుకోవాలండి. అంటే అర కేజీ సాబ్దానకు కేజీన్నర ఆలు సరిపోతుంది. ఈ విధంగా ఆలును కుక్కర్లోనైనా ఏదైనా గిన్నెలోనైనా మెత్తగా ఉడికించుకొని తీసుకోవాలి. తర్వాత ఒక కప్పు పుదీనా ఆకు, ఒక కప్పు కొత్తిమీర, 4 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, 4 వెల్లుల్లి రెబ్బలు మిక్సీ జార్లో వేసుకోవాలి. కొత్తిమీర కొంచెం కాడలతో సహా తీసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకోవాలి. ఒక అర స్పూను పచ్చి జీలకర్ర వేసుకోండి. తర్వాత అర స్పూను శర్కర వేసుకోవాలి. 2 నుండి 3 స్పూన్ల తీయటి పెరుగు వేసుకోవాలి. పెరుగు పుల్లగా కాకుండా కొంచెం తీయగా ఉండేలా వేసుకోవాలి. తర్వాత వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పచ్చడిని మనం చాట్ ఐటమ్స్లో దేనిలోనైనా యూజ్ చేసుకోవచ్చండి. దేనికైనా నంచుకోవడానికి కూడా చాలా బాగుంటుంది పచ్చడి. దీన్ని ఒక బాటిల్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే 15 నుండి 20 రోజుల వరకు పాడవకుండా ఉంటుంది. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రిడ్జ్లో నుండి తీసుకొని రైస్లో కూడా ఇది కలుపుకొని తినొచ్చండి. చాలా బాగుంటుంది చట్నీ. మనం ఈ చట్నీతో ఇప్పుడు మనం స్నాక్స్ కోసానికి చట్నీ ప్రిపేర్ చేసుకుందాము.
ఇది ఉంటేనే ఆ చట్నీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. అందుకని ముందుగా ఈ చట్నీ ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. తర్వాత ఒక కప్పు కమ్మటి పెరుగును ఇలా ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఉండలు లేకుండా ఇలా బీటర్తోనైనా స్పూన్తోనైనా స్మూత్గా అనుకోవాలండి పెరుగును. చూడండి, ఇలా స్మూత్గా పెరుగు అయిన తర్వాత ఇందులో ఈ పచ్చడిని ఒక 2 నుండి 3 స్పూన్లు, అంటే మీ టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఇలా బీట్ చేసుకొని ఒక అర ముక్క నిమ్మరసాన్ని ఇందులో పిండుకోవాలి. అంతే అండి, సింపుల్గా ఇలా స్నాక్స్ కోసానికి ఇలా చట్నీ రెడీ అయిపోతుంది. స్ట్రీట్ ఫుడ్స్లో ఇలాంటి చట్నీసే ఇస్తూ ఉంటారండి, చాలా బాగుంటాయి. సమోసాకైనా కచోరీకైనా ఇలాంటి స్నాక్స్కైనా చాలా బాగుంటుంది చట్నీ. చూడండి, చట్నీ తయారైపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఆలుగడ్డలు కూడా చూడండి ఈ విధంగా మెత్తగా ఉడికినాయి. వీటిని ఇలా చేతితో మ్యాష్ చేసుకోవాలి. చేతితోనైనా పొటాటో మ్యాషర్తోనైనా మ్యాష్ చేసుకోవచ్చు, కానీ మిక్సీలో వేసుకోవడం కానీ తురమడం కానీ చేయొద్దండి. కొంచెం ఇలా ముక్కలు ముక్కలుగా ఉంటేనే ఈ స్నాక్స్ అనేవి బాగుంటాయి. చూడండి, ఈ విధంగా చేతితో ఇలా మ్యాష్ చేసుకోవాలి మంచిగా. తర్వాత ఇందులో రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల కారం వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను ధనియాల పొడి, అర స్పూను జీలకర్ర, కొంచెం కరివేపాకు ఇలా ముక్కలు చేసుకొని వేసుకోండి. 2 పచ్చిమిరపకాయలు కూడా ఇలా ముక్కలు చేసుకొని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఇందులో వేసుకోవడానికి ఒక ప్యాన్లో ఇలా ఒక కప్పు పల్లి గింజల్ని వేసుకొని వీటిని దోరగా లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలి. చూడండి, పల్లి గింజలు ఈ విధంగా వేగిన తర్వాత వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కోర్సుగా అంటే కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మనం తింటూ ఉన్నప్పుడు పంట కింద తగులుతూ ఉండాలండి పల్లి గింజలు, అందుకని కొంచెం ముక్కలు ముక్కలుగా ఉండేలా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఈ విధంగా. తర్వాత వీటిని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఇందులో మనం ఎలాంటి ఘాటు మసాలాలు వేయడం లేదు. ఎండాకాలంలో పిల్లలకు ఎలాంటి మసాలాలు వాడకుండా ఇలా సింపుల్గా స్నాక్స్ తయారు చేసుకుంటే చాలా బాగుంటాయండి, కడుపులో మంట రాకుండా. చూడండి, ఈ విధంగానే ఈ పల్లి పొడి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ స్నాక్స్ కూడా చాలా కమ్మగా బాగుంటాయండి. ఇప్పుడు దీన్ని ఆలు మిశ్రమానికి మంచిగా కలిసేలా ఈ పల్లి పొడిని కలుపుకోవాలి. ఉప్పు కారం అన్నీ ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి, కావాలంటే వేసుకోవచ్చు, మళ్ళీ సరిగా కలవదు.
తర్వాత ఈ సాబుదానా కూడా చూడండి ఇలా నానిపోయింది గంట వరకు. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇలా పొడి పొడిగా ఉంటేనే మీకు స్నాక్స్ అనేవి చాలా బాగా వస్తాయి. ఈ సాబుదానాను కూడా ఇందులో కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వేయకుండా ఇలా కొంచెం కొంచెంగా, అంటే పిండికి ఎంత సాబుదానా పడుతుందో చెక్ చేసుకుంటూ వేసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుంది, కానీ ఒకేసారి వేయకుండా ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలండి. చూడండి ఈ విధంగా రావాలి పిండి అనేది, సాబుదానా అనేది కనిపించేలా ఉండాలి. పిండి ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత ఇలా ఉండలా చేసుకుంటే చేతికి అంటకుండా ఉండాలండి. పిండి ఇలా గట్టిగా రావాలి. ఇలా వడల షేప్లో చేసుకున్నప్పుడు పిండి అనేది గట్టిగా ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ పై ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మంచిగా వేడైన తర్వాత మీడియం టు హై ఫ్లేమ్లో వీటిని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రం అస్సలు వేయించొద్దండి, నూనె ఎక్కువగా పీల్చుకుంటాయి. ఇలా వడలన్నీ కొంచెం మందంగా ఒత్తుకొని వేసుకున్న తర్వాత కొంచెం వేగిన తర్వాత మాత్రమే తిప్పుకోవాలి, వెంటనే తిప్పొద్దండి. ఇవి కొంచెం ఇట్లా పొంగినట్టుగా వస్తాయి చూడండి. ఇప్పుడు ఇలా కొంచెం వేగిన తర్వాత తిప్పుకోవాలి. ఇవి వేగడానికి కొంచెం టైం ఎక్కువగానే పడుతుందండి, కొంచెం నిదానంగా వేయించుకోవాలి. మంచి క్రిస్పీగా ఉంటాయి, పైన చాలా బాగుంటాయి. మంచి క్రిస్పీగా అయ్యేంత వరకు, మంచి రంగు వచ్చేంత వరకు వీటిని వేయించుకోవాలి. చూడండి ఈ విధంగా మంచి గోల్డెన్ రంగులో అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత వీటిని ఇలా తీసుకొని ఏదైనా జాలి గిన్నెలో వేసుకుంటే ఎక్స్ట్రా ఏమన్నా ఆయిల్ ఉంటే కిందికి మడిసిపోతుందండి. కానీ వడలు అసలు ఆయిల్ ఎక్కువగా పీల్చుకోవు. అంటే మనం పిండి అనేది పర్ఫెక్ట్గా ఈ విధంగా అన్ని కొలతలతో కలుపుకొని చేసుకుంటే అసలు ఆయిల్ ఎక్కువగా పీల్చుకోకుండా ఉంటాయండి. ఇలాగే అన్ని వడల్ని ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా ఇలా సాబుదానా వడల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చూడండి, ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోలేదు, ఆయిల్ లేనే లేవు. చూసారా లోపల ఎలా గుల్లగా వచ్చిందో, మనం పొంగినట్టుగా పూరి పొంగినట్టుగా పొంగుతాయి. వీటిని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటేనే క్రిస్పీగా ఉంటాయండి. చల్లారిన తర్వాత మాత్రం మెత్తగా అయిపోతాయి. అందుకని వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న చట్నీని వేసుకొని ఈ వడలు నంచుకొని తింటే చాలా బాగుంటాయండి. పిల్లలకైతే చాలా నచ్చుతాయి. మీరు కూడా మీ పిల్లలకు సమ్మర్ హాలిడేస్లో ఇలా స్నాక్స్ చేసి ఇవ్వండి. చేసిన తర్వాత ఎలా వచ్చాయో మాకు కామెంట్స్లో పెట్టండి. మీకు మా స్నాక్ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.